నమస్తే friends, welcome to AP News Hunt. Current బిల్లుల చెల్లింపు విషయంలో apcpdcl కీలక నిర్ణయం తీసుకుంది. phonepe ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించొచ్చని ప్రకటించింది. ఇటీవల phonepe, Google pay వంటి డిజిటల్ చెల్లింపులకు discomలు గుడ్ బై చెప్పిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఒక్క నెలలోనే సీన్ మొత్తం రివర్స్ అయిందట. కరెంటు బిల్లుల చెల్లింపులు భారీగా తగ్గిపోవడంతో అధికారులు అవాక్కయ్యారు. ఈ కారణంగా ఉన్నతాధికారులు phonepe చెల్లింపులు తిరిగి పునరుద్ధరించినట్లు తెలిపారు. ఏపీలో ఇకపై విద్యుత్ పంపిణీ సంస్థ apcpdcl app, వెబ్సైట్తో పాటు ఫోన్పేతో కూడా కరెంటు బిల్లులు చెల్లించవచ్చని అధికారులు తెలిపారు. గతంలో వినియోగదారులు ప్రతి నెలా విద్యుత్ కార్యాలయాలకు వెళ్లి క్యూలలో నిలబడి బిల్లులు చెల్లించేవారు. ఆ తర్వాత డిజిటల్ చెల్లింపుల్ని ప్రోత్సహించారు. వినియోగదారులు కూడా phonepe, Google pay ద్వారా డబ్బుల్ని చెల్లించేవారు. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి నెల క్రితం phonepe, Google pay చెల్లింపులు కుదరవని discomలు నిర్ణయం తీసుకున్నాయి. కొత్తగా వచ్చిన apcpdcl app ఇంకా వెబ్సైట్ ద్వారా చెల్లింపుల విషయంలో కొంత కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈ క్రమంలోనే విద్యుత్ రెవెన్యూ కార్యాలయాలు, కరెంటు బిల్లుల చెల్లింపు కేంద్రాల దగ్గర క్యూ లైన్లు కనిపించాయి. phonepe, Google pay చెల్లింపులు నిలిచిపోవడంతో సిపిడిసిఎల్ పరిధిలో కోట్లలోనే చెల్లింపుల బకాయిలు నిలిచిపోయినట్లు తెలుస్తోంది. భారీగా బకాయిలు ఉండటంతో ఉన్నతాధికారులు ఫోన్పేతో కూడా చెల్లింపులు పునరుద్ధరించినట్లు తెలిపారు. మరో 4-5 రోజుల్లో గూగుల్ పేతో కూడా విద్యుత్ బిల్లుల చెల్లింపులు అందుబాటులోకి తీసుకొస్తామని చెబుతున్నారు. కరెంటు బిల్లుల digital payments ద్వారా చెల్లింపులు ఆగిపోయాయి. ప్రతి నెల బిల్లు చెల్లింపు కోసం విద్యుత్ వినియోగదారులు ఆయా discomల వెబ్సైట్ ఇంకా మొబైల్ యాప్ ద్వారా చెల్లించాలని సూచించారు. విద్యుత్ వినియోగదారులు discomల యాప్ ఇంకా వెబ్సైట్లోకి వెళ్లి చెల్లింపులు చేయాల్సి వచ్చేది. అయితే వినియోగదారుల నుంచి బకాయిలు పెరగడంతో discomలు మళ్లీ మనసు మార్చుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి విలువైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తెలియచేయండి.